బట్టతలతో బాధపడుతున్నారా? ఇప్పుడు ఫేస్ క్లినిక్ లో 20% డిస్కౌంట్ తో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. అయితే ప్రెగ్నెంట్ టైంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి ఫుడ్ తినాలి, ఎలాంటి ఎక్సర్సైజెస్ లాంటివి చేయాలి అనే విషయాన్ని ఈరోజు మనకు చెప్పడానికి మనతో పాటు డాక్టర్ కావ్యప్రియ వజ్రాల గారు ఉన్నారు, గైనకాలజిస్ట్. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం మ్యామ్.
నమస్తే మా.
మ్యామ్, ప్రెగ్నెంట్ టైంలో ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రెగ్నెన్సీ అన్నది ఎప్పుడూ ప్లాన్డ్గా ఉండాలి అని నేను చాలాసార్లు చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. అది మనం ఎలా ప్లాన్ చేసుకోవాలి అంటే, మీరు మెంటల్గా ప్లాన్ చేసుకోవాలి, ఫిజికల్గా ఫిట్గా ఉండాలి, ఫైనాన్షియల్గా ప్లాన్ చేసుకోవాలి, సపోర్ట్ సిస్టమ్ కూడా ఉండేలాగా మీరు ప్లాన్ చేసుకోవాలన్నమాట. సో అయితే ప్రెగ్నెన్సీ వచ్చేంత వరకే కొందరు కేర్ తీసుకుంటారు. ప్రెగ్నెన్సీ వచ్చాక కొంచెము సీరియస్నెస్ తగ్గుతూ ఉంటుంది. సో డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ మనము ఎలాంటి ఆహారపు అలవాట్లు ఉండాలి అని అడుగుతున్నారు. సో ఫస్ట్ అండి, home made food very important. ఇంట్లోనే వండుకొని తినేలాగా ఉండాలి. బయట ఫుడ్ అస్సలు తినకూడదు. మనం బయట ఫుడ్ ఎలా ఉంటుంది, వాళ్ళు ఏ ప్రోడక్ట్స్ వాడుతున్నారు, అది ఎక్స్పైర్డ్ ప్రోడక్ట్సా లేకపోతే ఫ్రెష్ ప్రోడక్ట్సా, అవన్నీ మనం దగ్గరుండి చూడం. అవన్నీ వాళ్ళు ఫుడ్ ప్రిపేర్ చేసి ఇచ్చాకే తీసుకొని మనం తింటాం. అందులో ఆర్టిఫిషియల్ స్వీట్నర్స్ వేస్తారు, తర్వాత ప్రాసెస్డ్ ఫుడ్స్ వేస్తారు, పెస్టిసైడ్స్ ఫుడ్ వేస్తారు, ఇంకోటి ఆర్టిఫిషియల్ కలర్స్ వేస్తారు. ఇవన్నీ కూడా మీ ఒంట్లోనే కాకుండా మీ ఒంట్లో ఉన్న రక్తంలో నుంచి ప్లెసెంటా అంటే మాయలో నుంచి బిడ్డకి వెళ్తుందన్నమాట. ఇవన్నీ పెరగబోయే బిడ్డ బ్రెయిన్ మీద కానీ లేకపోతే ఇతర అవయవాల మీద కానీ ఎటువంటి చేంజెస్ తీసుకొస్తాయి, ఎటువంటి ప్రాబ్లమ్స్ తీసుకొస్తాయి అన్నవి మనం చాలా ఆర్టికల్స్లో మనం చూస్తూనే ఉన్నాం. So first and foremost thing is that మీరు బయట ఫుడ్ తినకూడదు. ఇంట్లోనే శుభ్రంగా కడుక్కొని, కుదిరితే ఆర్గానిక్ ఇంట్లోనే పెంచుకొని తిన్నా కూడా పర్వాలేదు, మనకు అది ఖర్చు లేని పని. లేకపోతే కొనుక్కున్నా కూడా ప్రెగ్నెంట్ ఉమెన్కి ఆర్గానిక్ ఫుడ్ కనుక ఇస్తే చాలా బాగుంటుంది, పెరగబోయే బిడ్డకు కూడా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవన్నమాట. అంతేకాకుండా మనం తినే ఆహారంలో ఏమేమి ఇంక్లూడ్ చేసుకోవాలి? ఫస్ట్ మనది ఏషియన్ ఎథ్నిసిటీ అంటే మనమంతా ఏషియన్స్ కాబట్టి మన స్టేపుల్ ఫుడ్ వచ్చి రైస్. అందరూ కామన్గా రైస్ తింటారు. కాకపోతే రైస్లో ఏంటంటే ఎక్కువ కార్బ్స్ ఉంటాయి కాబట్టి చాలామందికి డయాబెటీస్ అనేది చాలా కామన్గా ఉంటుందన్నమాట, మన ఇండియన్ కానీ ఏషియన్ కంట్రీస్లో కానీ. సో ఇలా ఉన్నప్పుడు మనం ప్రెగ్నెన్సీ అన్నది మనకి మామూలుగా కాకుండా డయాబెటీస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి ప్రెగ్నెన్సీలో. సో డయాబెటీస్, రక్తహీనత, బీపీ ఈ మూడు చాలా కామన్గా చూస్తూ ఉంటాం మనం ప్రెగ్నెన్సీలో. సో ఈ డయాబెటీస్ రాకుండా మనం ఏవైతే వైట్స్ తింటామో, like white rice, white sugar, white రవ్వ, మన బొంబాయి రవ్వ ఉంటుంది కదా, వైట్ రవ్వ, అండ్ మైదా ఇలాంటి వైట్స్ అయితే ఏవైతే ఉంటాయో అవన్నీ మనం బ్రౌన్స్కి మార్చుకోవాలి. Like brown rice, brown bread, brown rava and brown sugar ఇట్లా మార్చుకోవాలి. తర్వాత డ్రై ఫ్రూట్స్. డ్రై ఫ్రూట్స్ వచ్చి హ్యాండ్ఫుల్ డ్రై ఫ్రూట్స్ తీసుకోవాలి. అందులో ఏమేమి తీసుకోవాలి? సోక్డ్ బాదాం అంటే నానబెట్టిన బాదాం పప్పు, వాల్నట్స్, అంజీర్, ఈ మూడు కనుక తీసుకుంటే మనకి ప్రెగ్నెన్సీలో బాగుంటుంది. తర్వాత ఫ్రూట్స్ వచ్చి ప్రతిరోజు యాపిల్, దానిమ్మ, మీకు విరక్తి వచ్చినా కూడా పర్వాలేదు, రోజు మందు తింటున్నట్టే తినాలి. అండ్ మనం రెగ్యులర్గా తీసుకునే థాలీలో మనకి ఆకుకూర పప్పు కంపల్సరీ ఉండాలి. ఆకుకూర పప్పు ఒక కప్ నిండా తింటే ఏంటంటే మనకి అనీమియా రాకుండా ఉంటుంది, ప్రోటీన్ ఉంటుంది, ఆకుకూరలో ఐరన్ కూడా ఉంటుంది. అండ్ వేపుళ్ళు చాలా వరకు అవాయిడ్ చేయాలి. ఏదైనా హాఫ్ బాయిల్ చేసి తాలింపు వేసుకొని కూరలాగా తినాలన్నమాట. అండ్ 1 కప్పు పెరుగు కంపల్సరీ. మనకి కాల్షియం పాలలో కన్నా పెరుగులో ఎక్కువ ఉంటుంది. పెరుగులో ఏంటంటే ప్రోబయోటిక్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. సో ఇవన్నీ చాలా gut friendly food. And also ఒక కప్ ఆకుకూర కంపల్సరీ. మనం ఏంటంటే చాలామంది ప్రెగ్నెన్సీలో కొందరికి ఆకలి ఎక్కువ అవుతుంటుంది, కొందరు ఎక్కువ తినలేరు, కొందరికి వామిటింగ్స్ అవుతూ ఉంటాయి. సో ఇనఫ్ ఫైబర్ ఉండాలి. ప్రెగ్నెన్సీలో కాన్స్టిపేషన్ ఉంటుంది కాబట్టి, అంటే మలబద్ధకం ఉంటుంది కాబట్టి ఆకుకూరలు ఇలాంటి ఫైబర్ రిచ్ ఫుడ్, పీచు పదార్థాలు ఎక్కువ తింటే మనకి మలబద్ధకం అనేది రాకుండా ఉంటుంది. సో ఒక కప్పు ఆకుకూర కంపల్సరీగా తినాలన్నమాట. పోతే ఈవినింగ్లో ఇంకేదన్నా ఫ్రూట్స్, సీజనల్ ఫ్రూట్స్ తీసుకోవచ్చు. షుగర్ రిస్క్ ఉన్న వాళ్ళు చాలా వరకు షుగర్ బేస్డ్ ఫ్రూట్స్ తీసుకోకూడదు. లైక్ బనానా, మ్యాంగో, సపోటా, సీతాఫలాలు అట్లా తీసుకోకూడదు. అదర్వైజ్ మనకి కొంచెం ఆరెంజ్ కానీ బత్తాయి కానీ అలాంటి ఫ్రూట్స్ ఏమన్నా ఉంటే తీసుకోవచ్చు అనమాట. అండ్ ఆల్సో మొలకెత్తిన విత్తనాలు అవి కూడా మనము తీసుకోవచ్చు. స్ప్రౌట్స్ తీసుకున్నా కూడా మంచి హై ప్రోటీన్ ఉంటుంది, బాగుంటుంది. అండ్ అది మీరు మార్నింగ్ తీసుకుంటే బెటర్. టిఫిన్స్లో వచ్చి కూడా దోశ అండ్ ఇడ్లీ, ఇవి రెండిట్లోనే ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది. వేరే పూరి కానీ ఏవైనా కూడా మనకి కార్బ్స్ ఎక్కువ ఉంటాయి అండ్ ఆయిల్ ఎక్కువ పడుతుంది. తరచూ ఇడ్లీ అండ్ దోశ ఎక్కువగా తినేలాగా చూసుకోండి. అండ్ డిన్నర్ వచ్చేసి మీరు 7 o'clock కల్లా తినేస్తే కనుక మీకు రాత్రి గ్యాస్ట్రైటిస్ అన్నది తక్కువగా ఉంటుందన్నమాట. మీరు ఎప్పుడు కూడా తినేటప్పుడు 3 మేజర్ మీల్స్, 3 స్మాల్ మీల్స్ లాగా మీరు డివైడ్ చేసుకోవాలి. 3 మేజర్ మీల్స్ అంటే మన breakfast and lunch and dinner. చిన్న స్మాల్ మీల్స్ అంటే స్నాక్స్, మధ్య మధ్యలో ఫ్రూట్స్ అలా అనమాట. అండ్ ఎప్పుడు కూడా గుర్తుంచుకోండి, ఐరన్, కాల్షియం సప్లిమెంట్స్ ఇస్తాం, అవి ఎప్పుడు కూడా కలిపి వేసుకోకూడదు. కలిపి వేసుకుంటే ఏది అబ్జార్బ్ అవ్వదు. అండ్ ఫుడ్ తిన్నాక 1 అవర్ తర్వాత వేసుకోవాలి. పొద్దున ఐరన్ అయితే మధ్యాహ్నం కాల్షియం అట్లా వేసుకోవాలన్నమాట. సో అండ్ టీ తాగిన తర్వాత కూడా ఐరన్, కాల్షియం వేసుకోకూడదు. అందులో ఏంటి అంటే అవి అబ్జార్ప్షన్లో మనకి ప్రాబ్లం అవుతూ ఉంటుందన్నమాట.
సో ఇలా చూసుకొని మీరు కనుక ఫుడ్ కూడా ప్లాన్డ్గా, అండ్ మీకు షుగర్ కనుక ఉంటే డైటీషియన్ హెల్ప్ తీసుకోండి, అనీమియా ఉంటే ఐరన్ రిచ్ ఫుడ్స్ ఎక్కువగా తీసుకోండి. సో దీనివల్ల ఏంటంటే ప్రెగ్నెన్సీలో మనకి ఫుడ్ అనేది చాలా సపోర్టివ్ రోల్ ఉంటుందన్నమాట.
మేడం, అంటే ఈ ప్రెగ్నెంట్ టైంలో థైరాయిడ్ కూడా వస్తుంది, తర్వాత మళ్ళీ తగ్గిపోతుంది అంటూ ఉంటారు కదా, సో దీని గురించి ఒకసారి.
అవునండి, ప్రెగ్నెన్సీలో మనకు చాలా వరకు సబ్ క్లినికల్ హైపోథైరాయిడిజం చూస్తూ ఉంటాము అండ్ హైపోథైరాయిడిజం కూడా చూస్తాం because of the placental hormones. So ఏంటి అంటే మనం ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన వెంటనే ఒకసారి యాంటీనేటల్ ప్రొఫైల్లో థైరాయిడ్ అన్నది ఫ్రీ T4 అన్నది మేము కంపల్సరీ చేయిస్తాము. సో మాకు ప్రెగ్నెన్సీలో 4-5 అన్నది నార్మల్ అడల్ట్స్కి నార్మల్ TSH అయితే ప్రెగ్నెన్సీలో 2.5 అన్నది టార్గెట్ TSH. So అలా ఉండేలాగా మనము చూసుకుంటూ ఉండాలి. అండ్ ఫ్రీ T4 కూడా చెక్ చేసుకుంటూ ఉండాలి. కొన్నిసార్లు కొంచెం అటు ఇటుగా ఉన్నా కూడా మందులు ఏమీ అవసరం పడదు. బట్ మెజారిటీ మనం కనుక దాన్ని కరెక్ట్ చేసుకుంటే మనకి ప్రెగ్నెన్సీ అంతా చాలా సునాయాసంగా జరిగిపోతుంది అనమాట. ఒకవేళ థైరాయిడ్ కనుక ఉంటే ఏం జరగచ్చు, బీపీ రావచ్చు. ఇంకొకటి మదర్కి థైరాయిడ్ ఉంటే కనుక బిడ్డకి క్రిటినిజం అన్న ఒక కండిషన్ రావచ్చు. ఈ క్రిటినిజంలో ఎలా ఉంటారంటే పిల్లలు మరుగుజ్జుల్లాగా పుడతారు, వాళ్ళకి బ్రెయిన్ డెవలప్మెంట్ ఉండదు, మజిల్ టోన్ ఉండదు, ఎప్పటికీ వాళ్ళ లైఫ్ లాంగ్ మరుగుజ్జులాగే ఉంటారు. అండ్ వాళ్ళు అంటే ఇంకా స్పెషల్ నీడ్స్ లాగానే ఉంటుందన్నమాట. అండ్ కొందరికి బీపీ కూడా రావచ్చు, హైపోథైరాయిడ్ కనుక ఎక్కువ ఉంటే బీపీ రావచ్చు. బీపీ వల్ల సడన్గా ఐయుడీస్ జరిగే, ఐయుడి అంటే intrauterine death of the baby, baby పొట్ట లోపలే చనిపోతుండొచ్చు అబ్రప్షన్ వల్ల. కొందరికి అబ్రప్షన్స్ కూడా ఊరికే రావచ్చు వితౌట్ బీపీ. అండ్ కొన్నిసార్లు అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇంట్రాయూట్రైన్ ఫీటల్ డెత్ అంటారు, అంటే ఎటువంటి కారణం లేకుండా బిడ్డ లోపల చనిపోవడం. ఇది మనకి హైపోథైరాయిడ్లో చాలా కామన్గా చూస్తూ ఉంటాం అనమాట. సో ఇది హైపోథైరాయిడ్. ఒకవేళ థైరాయిడ్ ఎక్కువ ఉంటే ఏం జరగచ్చు? థైరాయిడ్ ఎక్కువ ఉంటే ఏం జరగచ్చు అంటే మనకి హైపర్ థైరాయిడిజం అన్నది ఒక కండిషన్ ఉంటుంది. మనకు మామూలుగా నాన్ ప్రెగ్నెంట్లో ఒకలాంటి డ్రగ్స్ ఇస్తాము, ప్రెగ్నెన్సీలో మనం డ్రగ్స్ మార్చుకుంటాం అనమాట. సో అలా ఉన్నప్పుడు మనం టెరటోజెనిసిటీ లేని డ్రగ్స్ మనము ప్రెగ్నెంట్ ఉమెన్కి ఇవ్వాలి. ఇదంతా ఒక ఎండోక్రైనాలజిస్ట్ పర్యవేక్షణలోనే జరగాలి ఈ ట్రీట్మెంట్ అంతా. ఎప్పుడు కూడా గైనకాలజిస్ట్ దగ్గర తీసుకోకండి, because it's something related. వాళ్ళు డోస్ ఎట్లా పెంచాలి, ఎట్లా టైట్రేట్ చేయాలి, దేనికి ఆటో ఇమ్యూన్ కాంపనెంట్ ఉంటుంది, ఎందులో హైపర్ థైరాయిడ్ కనుక ఎక్కువ ఉంటే ఎటువంటి డ్రగ్స్ పెట్టాలి, ఇదంతా ఎండోక్రైన్ వర్కప్ అనమాట. సో మీరు వాళ్ళు ఫస్ట్ 3 months కూడా ఒక డ్రగ్ ఇస్తారు, తర్వాత 3 months కొన్నిసార్లు ఆపేస్తారు, లేకపోతే వేరే కంటిన్యూ చేస్తారు. సో హైపర్ థైరాయిడ్ ఉన్న వాళ్ళల్లో మనకి గుండెకు సంబంధిత కొన్ని సిమ్టమ్స్ ఉంటాయి, లైక్ గుండె దడలు ఎక్కువగా ఉండడము, పద్దాక కోపం రావడము, ట్రెమర్స్ రావడము, అండ్ కళ్ళు కూడా కొంచెం బయటికి రావడం, దాన్ని ఎగ్జాఫ్థాల్మస్ అంటారు. అండ్ వాళ్ళకి రికరెంట్ అబార్షన్స్ అవ్వడము. సో కొన్నిసార్లు అలాంటి వాళ్ళని మనము థైరాయిడ్ స్టేటస్ కనుక తెలియకుండా మనము ఏదైనా సర్జరీకి తీసుకున్నా కూడా థైరాయిడ్ స్టార్మ్ అంటారు. సో అలా కూడా జరుగుతుంది అనమాట, అనెస్థీసియా కాంప్లికేషన్. సో ఇవన్నీ కూడా మనం చాలా కేర్ఫుల్గా చూసుకొని డీల్ చేయాలి. It is not just a gynecologist work, it is a team work. Endocrinologist consultation very very important.
Okay, thank you so much ma'am.